సమాజానికి ఆడపిల్లలు అన్నా కానీ బయట వ్యక్తులు అన్నా కానీ చిన్న చూపు.
మాట్లాడండి, కొంత మాట్లాడు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పాయింట్ ఆఫ్ అయితే ఏదైతే అవుతుందో దాని గురించి మాట్లాడకుండా దానికి ఆపోజిట్ మాట్లాడి సమాజానికి అవుతుంది. ఈ రోజు మేము స్టార్టింగ్ నుంచి కొట్లాడినందుకు మనల్ని ఎన్ని మాట్లాడినారో మాకు ఒక్కరికి తెలుసు, కానీ మా పోరాటం ఆపలేదు. ఈ రోజు న్యాయం మా దిక్కుంది కాబట్టి ఈ రోజు ఒక న్యాయం మాకు జరిగింది. ఇలాంటి ఆడపిల్లలకి ఎప్పటికైనా కానీ అన్యాయం జరగొద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం. కానీ కఠిన చర్యలు ఆ శ్రీనివాసుని తీసుకోక మాత్రము ఎవరికైనా సరే ఖబర్దార్. అదే కమిటీలు మళ్ళీ మేము ఒక్కటైనాడు ప్రతి ఒక్కరు చెప్తున్నాం. ఆ రోజు ప్రతి ఒక్కరు మా చేతుల శిక్షలు అనుభవిస్తారు. ఆ రోజు ఈ రోజు గవర్నమెంట్ నుంచి పోవాలని చెప్పి నేను కేసు పెట్టడం జరిగింది, ఈ పాప కేసు పెట్టడం జరిగింది. కానీ ఈ రోజు గవర్నమెంట్ హెల్ప్ఫుల్ గా ఉండి అలా అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేస్తే కాదు, కఠిన చర్యలు వానికి తీసుకోవాలి. ఆ పాపని తీసుకువెళ్ళి అమ్మ వాళ్ళకి అప్ప చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ వాని బ్యాక్గ్రౌండ్ అయితే ఎవరెవరైతున్నారో ఒకరొకరిగా బయట పడ్డనాడు వాడిని మాత్రం ఎవరెవరైతే సపోర్ట్ చేస్తారో నా చెప్పుతో కొట్టి మరీ వాళ్ళని మరి ప్రతి ఒక్కరిని శిక్షిస్తాను నేను. ఖబర్దార్ ఎవరైనా సరే, దానికి ఏ లీడర్లు అయినా సరే, ఏ పార్టీ లీడర్లు అయినా సరే, ఎమ్మెల్యే అయినా సరే, సీఎం అయినా సరే, ఆ రోజు మాత్రం ప్రతి ఒక్కరు కఠిన చర్యలు తీసుకోక మాత్రం తప్పదు. అరే శ్రీనివాస్, అరే నా కొడక, ఇలాంటి ఆడపిల్లలు ఎంతమంది మోసం, నీకు 5 పుస్తలు కావాల్సి వచ్చినాయి నా కొడక.
ఐదు కాదురా నా కొడక, నీకు 11 పుస్తలు, 11 పుస్తలు అన్నావు రా నా కొడక.
ఒకప్పుడు అన్నావు కాదురా నా కొడక.
చూడరా, ఇక్కడ చూడరా.